జూలపల్లి మండలం చీమలపేట గ్రామానికి చెందిన తొంటి రాజు అనే అతని ఇంటి స్థలం, అతనికి ఉన్నటువంటి 7 గుంటల స్థలాన్ని బ్లేడ్ ట్రాక్టర్తోని చదును చేస్తుండగా ఒక 10 నాణాలు, వెండి నాణాలు భూమిలో దొరకడం జరిగింది. ఇటు వీటిని ఇమ్మీడియట్గా పోలీసులు తెలియగానే అవి అతని దగ్గర స్వాధీనం చేసుకోవడం, అవి ఏ కాలపు నాణాలని తెలుసుకుంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అంటే 7వ నిజాం నవాబు కాలం నాటి నాణాలు అని తెలియడం జరిగింది. వాటిని చెక్ చేపిస్తే ఇందులో వెండి, రాగి మరియు ఇత్తడి ఈ లోహాలతో తయారు చేయబడిన నాణాలుగా మనకు తెలిసింది. ఒక్కొక్క నాణం దాదాపు 100 గ్రాముల పైన ఉంది. 110 గ్రాముల దగ్గర దగ్గర 110 గ్రాముల బరువు ఉండడం జరిగింది. ఇటువి ఈ ఏవైతే వెండి నాణాలు ఉన్నాయో, అంటే అప్పటి రూపాయి బిళ్ళలుగా, అంటే నాణాలుగా రూపాయి, మన రూపాయి 2 రూపాయలు ఎట్లయితే మనం చలామణి ఉందో మనకి ప్రస్తుతం, ఆ కాలం ఈ రూపాయి 2 రూపాయలు 4 రూపాయలు బిళ్ళలుగా మేము అనుకుంటున్నాం. అట్లాగే వీటిని ఎంఆర్ఓ రెవెన్యూ అధికారుల ద్వారా ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అంటే పురావస్తు శాఖకు సంబంధించినటువంటి హైదరాబాద్ అధికారులకు వీటిని పంచనామా నిర్వహించి రెవెన్యూ వారి ద్వారా ఇది పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలను కోరేది ఏంటంటే, పెద్దపల్లి డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడ కూడా మీ ఇళ్లలో కావచ్చు, బయట ఎక్కడన్నా తవ్వకాల్లో బావిలు తవ్వినప్పుడు కావచ్చు, పాత ఇల్లు గోడలు కూలిపోయినప్పుడు కావచ్చు, రకరకాలుగా ఎక్కడైనా సందర్భాన్ని బట్టి కెనాల్, ఇప్పుడు గవర్నమెంట్ పనులలో కెనాల్ దొరికినప్పుడు, పనిచేసడానికి పోయినప్పుడు కావచ్చు, మీకు ఇలాంటిది ఏమైనా దొరికినప్పుడు ఇమ్మీడియట్గా సంబంధిత అధికారులకు మీరు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే ఇటువంటి ఏవైతే నాణాలు, పురాతన కాలం నాటి నాణాలు, పాతకాలం నాటి ఇటువంటి నాణాలు కానీ, అది బంగారం కావచ్చు, వెండి కావచ్చు, రాగి కావచ్చు, ఏ రకమైన నాణాలైనా ఉంచుకోవడం అనేది, మన దగ్గర పెట్టుకోవడం, లేదా వాటిని కరిగించడం, లేదా అమ్ముకోవడం, ఇవన్నీ కూడా ప్రెసిడెంట్ ట్రోవ్ యాక్ట్ కింద చట్ట ప్రకారం నేరం కాబట్టి దయచేసి అందరికీ కోరేది ఒకటే, ఇటువంటిది ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా పోలీస్ వారికి సమాచారం మనం చేస్తున్నాం. నమస్కారం.